హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ నా ఇష్టానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరొక ముగ్గు చూపిస్తున్నానండి. 9 చుక్కలది ఒకటి వచ్చే వరకు మెలికల ముగ్గు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. సరి చుక్క అండి. ఇక్కడ చుక్క వదిలేసి మళ్ళీ పెట్టుకోవాలి. 2, 3, 4, 5, 6, 7, తర్వాత 5, తర్వాత 3, 1. సేమ్ మళ్ళీ అటువైపు కూడా అట్లానే పెట్టుకోవాలండి. ఇటువైపు కూడా అలానే పెట్టుకోవాలి. సేమ్ 1, 2, 3, 4, 5, 6, 7, 1, 2, 3, 4, 5, 1, 2, 3, 1 పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చుక్క ఉంది కదా మనకి, ఫస్ట్ చుక్క ఇక్కడ నుంచి ఇది ఇట్లా లోపల తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ పైకి లేపుకోవాలి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇట్లా లోపలికి సేమ్ అండి. ఇగోండి, ఇట్లా ఇక్కడ పైకి లేపాలి చుక్క పైకి. ఇక్కడ చుక్క కింద నుంచి తీసుకోవాలి లైన్. చుక్క లైన్ నుంచి మధ్యలో చుక్కకి పైకి వెళ్ళి తీసుకోవాలి. కింద చుక్కకి వెళ్ళి డౌన్లో తీసుకోవాలి మనం. ఇట్లా తీసుకున్నాం కదా. ఇగోండి, ఇలా గీసేసారు చూసారా, అలా గీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చుక్క నుంచి దీనికి మెలక తిప్పుకోవాలి. ఇలా ఇలా మెలక తిప్పేసుకోవాలి. ఇగోండి, సేమ్ మళ్ళా అది మనకి వచ్చేస్తుంది మెలక అనేది. ఒకటికి 2 సార్లు చూసేస్తే వచ్చేస్తుందండి. ఇలా తిప్పుకోవాలి. ఇలా మెలక తిప్పేసాం కదా. ఇప్పుడు ఈ చుక్కలు ఉన్నాయి మనకి మధ్యలో, దీనికి ఇట్లా గీసుకోవాలి. ఇలా గీత గీసేసి ఇక్కడ ఇట్లా రౌండ్, ఇదిగోండి సేమ్ మొత్తం ఇలా గీసుకోవాలి. ఇదిగోండి, 9 చుక్కలు ఒకటి వచ్చే వరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మిగిలిన 4 చుక్కలకి ఇలా గీసుకోవాలి. అంతే అండి. చూడండి, ఇంకా మీకు కావాలంటే దీనికి ఇంకా డిజైన్ మనం ఇట్లా చేసుకోవచ్చు. ఇలా ఇలా గీసేసుకోవాలి. చూసారా, ఇలా గీసేసుకుంటే ముగ్గు చాలా బాగుంటుంది. ఇక్కడ కావాలంటే ఈ డిజైన్ల దగ్గర కూడా ఇట్లా ఇలా అంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా 9 చుక్కలు ఒకటి వచ్చే వరకు సరి చుక్క చాలా ఈజీ అండి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా?